ప్రియతమా, మూసిన నా కనురెప్పల చాటున దాగిన కన్నీరు నన్ను ప్రశ్నిస్తోంది. నేను రాల్చే ప్రతి కన్నీటి బొట్టుకు సమాధానం చెప్పమని. ఏమని చెప్పను ప్రియతమా? నేను కన్నీటితోనే కాపురం చేస్తున్నాను అని. ఏ తోడు లేని నా మనసు నన్ను ప్రశ్నిస్తోంది, ఎందుకు నేను ఒంటరిని అని. ఏమని చెప్పను ప్రియతమా? తోడుగా ఉండాల్సిన మనసే మనసుని ఒంటరిని చేసింది అని. అందుకే ఒంటరితనమే నా ప్రియనేస్తమయ్యిందని. ఏమని చెప్పను ప్రియతమా? వెలుగే లేని నా జీవితం నన్ను ప్రశ్నిస్తోంది, చీకటి ఎప్పుడు నన్ను వీడుతుంది అని. ఏమని చెప్పను ప్రియతమా? సమాధానం లేని ప్రశ్నను జీవితం నన్ను అడిగింది అని. ఏమని చెప్పను ప్రియతమా? వాటికి సమాధానం చెప్పలేక నాలో నేనే నలిగిపోతున్నాను, కృంగిపోతున్నాను, కరిగిపోతున్నాను, ఇలా ఒంటరిగా మిగిలిపోతున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sureshbojja. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు చాలా thanks. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ మీకు కావాలనుకుంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, చాలామంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసినట్టు లేరు. ఫ్రెండ్స్, ఒకసారి క్లిక్ చేయండి. Thank you friends, thanks for watching.